Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో మిరపకాయ బజ్జీలు చేసి చూపిస్తున్నాను. చల్లటి సాయంత్రం పూటైనా లేదంటే వర్షం పడుతున్నప్పుడైనా ముందుగా గుర్తొచ్చేవైతే ఈ బజ్జీలే కదా. అయితే ఈ బజ్జీలను ఇంకొంచెం టేస్ట్గా ఎలా చేయాలి అనేది నేను చూపిస్తున్నాను ఈ వీడియోలో. ఇక్కడైతే నేను ఈ బజ్జీలు చేయడం కోసం నార్మల్ మిరపకాయలని తీసుకుంటున్నాను. ఈ మిరపకాయల్లోనే కొంచెం లావు సైజు ఉండేవి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే bajji మిర్చి ఉంటాయి కదా, అవి కూడా తీసుకోవచ్చు. తర్వాత అయితే చాక్తో నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇలా సెంటర్కి ఘాటు పెట్టుకొని లోపల ఉన్న విత్తనాలన్నీ అయితే తీసేయండి. అదే మీరు bajji మిర్చి వాడుకుంటున్నట్లయితే ఇలా విత్తనాలు తీసేయాల్సిన అవసరం లేదు. ఈ మిర్చిలో కొంచెం మంట ఉంటుందని నేను ఇలా విత్తనాలు అయితే తీసేస్తున్నాను. మిగిలినవి కూడా అన్నీ ఇలానే తీసి పక్కన పెట్టుకోండి. ఇలా మిరపకాయల్లో ఉన్న విత్తనాలన్నీ తీసిన తర్వాత ఇందులోకి స్టఫింగ్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండులోకి ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకొని చిక్కని చింతపండు గుజ్జును అయితే తీసుకోండి. తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్ల శనగపిండి, 1 టీ స్పూన్ వామును కూడా ఇలా నలిచి వేసుకొని ఉండలు లేకుండా ఇది బాగా కలపండి. తర్వాత దీన్ని కొంచెం కొంచెంగా ఇలా మిరపకాయల లోపల స్టఫింగ్ పెట్టుకుని ఇలా చేయడం వలన బజ్జీలు కొంచెం పుల్ల పుల్లగా తగులుతూ చాలా బాగుంటాయి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక బౌల్లోకి 2 కప్పులు శనగపిండిని అయితే వేసుకోండి. అలాగే ఇక్కడ 2 కప్పులు శనగపిండిని వేసుకున్నాను కదా, అదే కప్పుతో పావు కప్పు బియ్య పిండిని కూడా వేసుకోండి. పావు కప్పు కంటే కూడా ఒక 2 టీ స్పూన్లు తక్కువగానే ఉంటుంది. అలాగే కొంచెం కారం, కొంచెం పసుపు. నేను ఇక్కడ బజ్జీలు కలర్ రావడం కోసం పసుపును వేసుకుంటున్నాను. అలాగే మనం పెట్టుకున్న స్టఫింగ్లో వాము ఉంది కదా, ఒక పావు టీ స్పూన్ వామును కూడా ఈ పిండిలో వేసుకొని ఇలా ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి బాగా కలపండి. తర్వాత ఈ పిండిలోకి కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ పిండిని ఉండలు లేకుండా కలపండి. అయితే ఈ నీళ్ళు కూడా ఒకటేసారి వేసుకోవద్దు, పిండి లూజ్ అవుతుంది. చూసి కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని అయితే చిక్కగా కలపండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే పిండిని అయితే చిక్కగా కలిపి తీసుకోండి. ఇలా కలిపిన ఈ పిండిలోకి పావు టీ స్పూన్ వంట సోడాను కూడా వేసుకొని కలపండి. పిండిని ఇలా చిక్కగా కలపడం వలన మిర్చికి అయితే ఈ పిండి మంచిగా పడుతుంది. తర్వాత ఈ పిండిని అయితే ఒక గ్లాస్లోకి వేసుకోండి. ఇలా గ్లాస్లో వేసుకొని bajji చేయడం వలన మిర్చి మొత్తానికి ఒకేలాగా పిండి అయితే పడుతుంది. తర్వాత స్టవ్ పైన కడాయిని పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ మీడియం హీట్ అవనివ్వండి. ఆయిల్ మరీ హీట్ అయిందంటే ఈ బజ్జీలు వెంటనే కలర్ వచ్చేస్తాయి, లోపలైతే పిండి పిండిగానే ఉంటాయి. మీడియం హీట్లో ఉన్నప్పుడు బజ్జీలు వేసుకోండి. అలాగే ఫ్లేమ్ని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బజ్జీలని రెండు వైపులా మంచిగా కాలనివ్వండి.
మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, మిర్చికి పిండి అయితే ఎంత మంచిగా పట్టుకుందో. అదే పిండిని లూజ్గా కలిపాము అని అంటే మిర్చికి అస్సలు పిండి పట్టుకోదు. బజ్జీలను అయితే ఇలా రెండు వైపులా అటు ఇటు తిప్పుతూ మంచిగా ఎర్రగా కాలనివ్వండి. చూడండి, బజ్జీలు అయితే ఇలా ఎర్రగా కాలిన తర్వాత ఇంకా వీటిని ఆయిల్లో నుండి తీసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇంకా మిగిలిన బజ్జీలు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోండి. అయితే మీరు మామూలుగా తినాలి అనుకుంటే బజ్జీలు ఇలా డైరెక్ట్గా తినేయచ్చు. ఇక్కడ నేను మీకు చెప్పాను కదా, బజ్జీలని ఇంకొంచెం టేస్ట్గా చేసి చూపిస్తాను అని. అయితే అది ఎలాగంటే ఒక ప్లేట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోండి. ఇందులోకి ఒక చెక్క నిమ్మరసం కూడా పిండుకొని వీటిని కలపండి. అయితే ఇక్కడ నాకు నిమ్మరసం వేసుకున్న చిన్న క్లిప్ అయితే మిస్ అయ్యింది. ఒక చెక్క నిమ్మరసం అయితే సరిపోతుంది. తర్వాత బజ్జీని ఇలా సెంటర్కి పొడవుగా కట్ చేసుకొని ఇందులోకి స్టఫింగ్ పెట్టుకొని తినండి, సూపర్ టేస్ట్గా ఉంటాయి. మామూలు బజ్జీల కంటే కూడా ఈ బజ్జీలే టేస్ట్ ఇంకా బాగుంటాయి. మధ్య మధ్యలో ఆ పులుపు తగులుతా, అలాగే ఈ కొత్తిమీర ఉల్లిపాయ ముక్కలు తగులుతా. తప్పకుండా అయితే మీరు ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేయండి.